మా భూములన్నీ కూడా కబ్జా చేశారు. సో అతని నుంచి మాకు రక్షణ కల్పించాలి, ఆ భూములన్నీ కూడా తిరిగి మాకు ఇవ్వాలి అని చెప్పేసి కూడా ప్లకార్డ్స్ పట్టుకొని చూస్తున్నారు. అన్ని డౌన్ malla reddy down down.
నా పేరు భిక్షపతి. బో నేను ఉండేది బోయినపల్లిలో. ప్లాట్ నైన్టీన్ నైంటీలో కొన్నాం మేము. ఇప్పుడు మల్లారెడ్డి వచ్చి ఆయన కాలేజ్ పక్కుందని కబ్జా చేసి గుండగాలను పెట్టి మమ్మల్ని లోపల పోనీయకుండా గోడలు అడ్డం పెట్టి ఇక్కడనే గోడ పెట్టింది.
అధికారులు ఏం మాట్లాడలేదు మరి పెద్ద
ఏం అధికారులు పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తలేరు. పదేళ్ళ సంది తిరుగుతున్నాం, పోలీసు వాళ్ళు కూడా ఏం మాకు చేస్తలేరు.
పోలీసు వాళ్ళు కూడా చర్య తీసుకుంటలేరు. పోలీసు వాళ్ళు
పోయి ఒకసారి చెప్తే మల్లారెడ్డితో మాట్లాడుకోమని చెప్పిండు. అది ఏడు వాడు ఉత్తనే ఏం ఇవ్వకుండా ఉత్తగా కబ్జా చేసుకోవాలని చూస్తున్నాడు. మొన్న రీసెంట్లీ మూడు నాలుగు రోజుల కింద పోతే మళ్ళీ గడబడి చేస్తే గోడ కూలగొట్టినాము. కూలగొడితే వాడే కంప్లైంట్ ఇచ్చిండు పిఎస్లా. ఇస్తే మేము పోతే మీరు మల్లారెడ్డితో మాట్లాడుకోండి అంటాడు. అలా బొమ్మారిది శ్రీనివాసరెడ్డి, మధ్యలో శ్రీనివాసరెడ్డి మాట్లాడుకోమంటాడు. ఆ పోయి మాట్లాడితే ఏం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోకుండా అని అంటాడు. ఆఖరి పోలీసు వాళ్ళు అంటారు, వాళ్ళు ఇంటలేరు కదా, మీరు మీ పని మీరు చేసుకుంటారని పోలీసు వాళ్ళు చెప్పారు. అందుకే మేము రేవంత్ రెడ్డి సార్ దగ్గర కలుద్దామని వచ్చినాం.
రూపాయి ల్యాండ్ ఉన్నాక కూడా మల్లారెడ్డి వేరే అతన్ని పంపించేసి, అతను ఏపీలో రే సస్పెండెడ్ ఎస్ఐ సుదర్శన్ రెడ్డి అని అతను వచ్చి అగ్రిమెంట్ చేసుకున్నాడు, ఇరవై ఐదు లక్షలు ఇస్తాని. మేము వద్దంటే కూడా వచ్చిండు జబర్దస్తిగా మధ్యలో వచ్చి అగ్రిమెంట్ చేసుకొని ఇంతవరకు మూడు నెలలు టైం పెట్టి ఇప్పటికీ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది, డబ్బులు ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు. పోలీస్ స్టేషన్లో పోతే కూడా వాళ్ళు మాకు న్యాయం చేస్తలేరు పోలీస్ వాళ్ళు. అక్కడ మల్లారెడ్డి దిక్కే సపోర్ట్ చేస్తున్నారు మొత్తం.
వరకు వెళ్ళారా మరి?
వెళ్తే కూడా లేదు, అసలు సంబంధమే లేదు, మా దగ్గర రావద్దు ఇదని చెప్తున్నాడు. అత మల్లారెడ్డి గోడ కడితే గోడ గుల కొట్టేస్తున్నాడు, ఏది కట్టినా గుల కొట్టించేస్తున్నాడు రాత్రి రాత్రి. ఇవన్నీ మా మీద దుండగు చాలా దుర్మార్గపు చర్యలు చేస్తున్నాడు అన్ని. ఇప్పుడు మాకు దయచేసి మా రేవంత్ రెడ్డి గారు వచ్చింది కాబట్టి మాకు అందరికీ కూడా ప్లాట్లు ఇవ్వాలి. ఎందుకంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి అది తీసుకొని వచ్చినాము మా పిల్లల పెళ్ళిళ్ళ గురించి. ఇప్పటికి పెళ్ళిళ్ళు కాలే మా పిల్లలే, ఆడపిల్ల ఉన్నది, ఇద్దరు బాబులు ఉన్నారు. నేను రిటైర్డ్ పెన్షనర్ని. మాకు ఇప్పుడు ఆ జాగా రావాలి, మాకు పెళ్ళిళ్ళు కావాలి, మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చినాం మేము. దయచేసి మల్లారెడ్డిని ఇటువంటి భూ కబ్జాదారులని మొత్తం లోపలేసేయాలి, మొత్తం జైలు శిక్షనే అనుభవించేటట్టు చేయాలి వాళ్ళని. అప్పుడే కానీ ఈ దేశం బాగుపడదు. అంతే మాకు ఈ ఒక్క రిక్వెస్ట్, సీఎం గారి పని చేయాలి మాకు.
ఏంది malla reddy మా అయితే మమ్మల్ని అయితే నోర్లేని జీవాలను చేసేసిండు. మరి
మిగతా అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదండి మరి?
ఎవ్వరు లేదు.
ఎవ్వరు లేరు.
ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసు పోయినాం, అక్కడ కూడా వాళ్ళు మేము చెయ్యమండి, మాకు సంబంధం లేదంటున్నారు. అక్కడ వేరే ఆఫీసు మున్సిపల్ ఆఫీస్కి పోతే మాకు తెలియదు అంటున్నారు. ఎవ్వరు కూడా మల్లారెడ్డి కాక వాళ్ళ ప్రభుత్వం ఉండే కదా మొత్తం మొన్నటిదాకా, వాళ్ళకే మొత్తం సపోర్ట్ చేస్తున్నారు మొత్తం. ఏ అధికారి కూడా మేము రామంటున్నారు. పోలీసు వాళ్ళు పోతే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. అక్కడ కలెక్టర్ ఆఫీస్ పోతే మాకు తెలియదు అంటున్నారు. వచ్చి సర్వే చేయమంటే మేము చేయమని చెప్తున్నారు. ఎంఆర్ఓ దిక్కు ఎంఆర్ఓ వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నాడు, కలెక్టర్ వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నారు. మున్సిపల్ ఆఫీస్ పోతే మాకు సంబంధం లేదంటున్నారు. ఏంది న్యాయం ఇది?
తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి,
జుడి తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి. ఎంతంత దూరము పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ.
తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి మావి.
కో కోట్లలో తిరిగితే కోట్లలో మాకు ఇది రావడం లేదు జడ్జిమెంట్స్.
ఎంఆర్ ఎంఆర్ ఆఫీస్ పోతే ఏం పట్టించుకుంటలేరు, పోలీస్ స్టేషన్ పోతే పట్టించుకుంటలేరు, ఎక్కడ పోతే కూడా మా మాట వింటలేరు.
భయం అయిపోయింది. గుండగాలని పెట్టి కూడా బాగా కూడా ఇది చేసేస్తుండే చాలామంది.
ఆల్రెడీ గుండగాలను పెట్టి ముప్పై ముప్పై వేలు ఇచ్చేసి ప్లాట్లు తీసేసుకున్నాడు అందరివి.
చాలా అంటే చాలా బాధ పెడుతుంది మాకు.
ముప్పై వేలు ముప్పై వేలు ఇచ్చేసి గుండగాళ్ళని కూర్చోబెట్టి ప్లాట్లన్నీ డాక్యుమెంట్స్ గుంజుకున్నాడు వేరే వాళ్ళవి. మూడు వందల అరవై మంది ఉండే వాళ్ళు భయపడి ఇచ్చేసిండ్రు మొత్తం. ఇప్పుడు మేము వంద మంది నూట పది నూట ఇరవై మంది దాకున్నాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, జిరాక్స్ తెచ్చినాం, ఒరిజినల్ ఉన్నాయి. నిన్న పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కూడా చూపించినాం. అంటే ఎస్ఐ ఏమన్నాడంటే, సరే మీరు ఒరిజినల్ ఉన్నాయి కదా మీరు కొట్లాడి ఉండని చెప్పిండు.